Bobbili నియోజకవర్గం Terlam మండలంలో JanasenaParty నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతో పార్టీ బలోపేతంపై కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాబోయే ఎన్నికల్లో పార్టీ ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై, అలాగే ప్రజా సమస్యలను ఏమున్నాయనే దానిపై కూలంకషంగా చర్చించారు. నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు వారి వారి అభిప్రాయాలను, సూచనలు తెలియజేశారు. ముఖ్యంగా రాబోయే స్థానిక ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహుల పేర్లను ఇవ్వాలని పార్టీ నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దింటి మనోజ్ కుమార్, పాండ్రంకి అప్పారావు, బూట్ల రామకృష్ణ, పైల హరిప్రసాద్, పూజారి సతీష్, చెట్ల రాము, శింబు చందాకే ఈశ్వరరావు, పాల వెంకటరమణ, VeeraMahilalu సొసైటీ అధికారులు పాల్గొన్నారు. పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కలిసి పనిచేయాలని నేతలు పిలుపునిచ్చారు.
ఇప్పుడు ఈ మీటింగ్కి ఉద్దేశం నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఇప్పుడు చెప్తున్నాను. పార్టీని ఎలా బలోపేతం చేయాలి, ఎలాగ ఎక్కడికెక్కడికి వెళ్తే వాళ్ళు మన పార్టీలోకి తీసుకొచ్చి ఎక్కువ బలంతో మనం ఎక్కువ మెజారిటీ పంచాయతీల్లో గెలిచి మన సత్తా ఏమిటని మనం చూపించాలి. సమస్యలు చెప్పారు ఒక్కొక్కరు, ఆ సమస్యలన్నీ మీరు రాతపూర్వకంగా ఇవ్వండి. అది పవన్ కళ్యాణ్ దృష్టిలో తీసుకెళ్తాను. ఒక వారం రోజుల్లో నేను వెళ్తున్నాను, ఆయన దృష్టిలో పెడతాను. గతసారి కూడా Terlam సమస్యలు పండగ అప్పారావు గారు చెప్పారు, అవి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ ఆర్టీసీ కాంప్లెక్స్, అలాగే నీళ్ళ ట్యాంకు, తర్వాత రోడ్లు, అఫ్కోర్స్ రోడ్లు మన ఎమ్మెల్యే గారు దయ వల్ల అవన్నీ మనకి పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో, సీఎం గారు ఆశీస్సులతో రోడ్ల విషయంలో.
ఆనందంగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ సమస్యల గురించి మాట్లాడుతూ ఆ మాట్లాడిన వాళ్ళందరిలో కూడా ఒక చిత్తశుద్ధి అనేది కనిపించింది. సో మనం వచ్చిన వాళ్ళం కొంతమంది అయినా సరే అందరిలో కూడా ఒక బాధ్యత అనేది నాకు కనిపించింది. సమస్యలను మనం పట్టించుకుని దాన్ని తీర్చాలి అనే ఒక చిత్తశుద్ధి ప్రతి ఒక్కరిలో కనిపించింది. కాబట్టి ఇది చాలా ఆనందించదగ్గ విషయం. మనం ఎక్కువ మంది రాలేకపోయినా ఎంతమంది ఉన్నా వారందరూ కూడా బాధ్యతగా మెలగడం నాకు చాలా ఆనందం కలిగిస్తుంది. ఇన్ఛార్జ్ గారు దృష్టిలో అన్ని పెట్టారు. ఈ సమస్యలన్నీ కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారి వరకు చేరవేసి సాధ్యమైనంత వరకు మన కూటమి నాయకులు అందరూ కలిపి ఇవి అతి త్వరలోనే తీరే విధంగా మనం అందరం కృషి చేద్దాం.
స్వామి స్వామి వచ్చేస్తా వచ్చేస్తున్నాం, తెల్లం తెల్లం వచ్చేస్తున్నాం, పది నిమిషాలు వచ్చేస్తాం
అలాగే వచ్చేసారి మనం మళ్ళీ ఈ పార్టీ సమావేశం అనేది స్వామి చెప్పినట్టుగా ఎటువంటి విభేదాలు లేకుండా మరింత మందిని కలుపుకొని ఇంకా అందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి.
వచ్చేస్తాం.